ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రోజంతా పని చేస్తూ ఒక్క నామం, ఒక్క స్మరణ, ఒక్క క్షణం అది జీవితాన్ని మార్చగలదా? అది సాధ్యమైతే, అదే ముక్తికి మార్గమైతే? ప్రతి భక్తి మార్గం వెనుక ఒక హృదయాన్ని కదిలించే కథ ఉంది. ఇప్పుడు ఆ కథలోకి వెళ్దాం. శబరి ఒక సాధారణ గిరిజన స్త్రీ. శబరి యువతిగా ఉన్నప్పుడు ఆమెకు బలవంతంగా వివాహం చేయబోతున్నారు. కానీ ఆమె హృదయంలో ఒకే కోరిక, నేను భగవంతునికే చెందాలి అని. ఆమె ఇంటిని వదిలి అడవిలోని మతంగ మహర్షి ఆశ్రమం చేరింది. శబరికి వేదాలు తెలియవు, శాస్త్రాలు తెలియవు. కానీ గురువు మాటే వేదమై గురువుకు చేసిన సేవే ఆమెకు భక్తి మార్గమైంది. గురువుకు చేసిన సేవ, భక్తి వల్ల మతంగ మహర్షి శబరిని శిష్యురాలిగా స్వీకరించాడు. శబరి ఆశ్రమం శుభ్రం చేయడం, ఆకులు ఏరడం, నీళ్లు తేవడం, గురువు మాటే వేదంగా పాటించడం, ఈ పనులన్నీ చేస్తూనే మనస్సులో ఎప్పుడూ రామనామ స్మరణ చేస్తూనే ఉండేది. గురువు చెప్పిన ఒకే మాట జీవితం మారింది. మతంగ మహర్షి చివరి రోజుల్లో శబరితో అన్నాడు, శబరి, రాముడు ఒకరోజు నీ దగ్గరికి వస్తాడు, నువ్వు ఆయన్ను దర్శించుకుంటావు అని. ఆ ఒక్క వాక్యం శబరి జీవితానికి నిరీక్షణే స్మరణ అయ్యింది. ఆ రోజు నుంచి శబరి చేసిన పని ఒక్కటే, ఉదయం లేచి ఆశ్రమం శుభ్రం చేయడం, మంచి పండ్లు ఏరడం, ప్రతిరోజు మనస్సులో ఈరోజు రాముడు వస్తాడా లేక ఈరోజు రాముడు వస్తాడా అని రామస్మరణ, రామ రామ అని రాముడు వస్తాడు అని నమ్ముతూ ఎదురు చూస్తూ ఉండేది. రోజులు మారాయి, సంవత్సరాలు గడిచాయి, యవ్వనం పోయింది, శరీరం బలహీనమైంది. కానీ రామనామ స్మరణ మాత్రం తగ్గలేదు. ప్రేమతో నిండిన ఆ ప్రసిద్ధ ఘట్టం, రాముడు లక్ష్మణుడితో కలిసి చివరికి ఆశ్రమానికి వచ్చాడు. శబరి చూసింది. కొన్ని సంవత్సరాల ఎదురు చూపుకు రాముడు కనిపించగానే ఆ ఆనందంలో కన్నీళ్లు ఆగలేదు, మాట రాలేదు. ఆమె ఏరిన పండ్లను రామునికి ఇవ్వాలనుకుంది. కానీ మనస్సులో ఒక భయం, ఈ పండ్లు పుల్లగా ఉంటే రాముడు తినలేడేమో. అందుకే ఒక్కొక్క పండును తానే రుచి చూసి తీపిగా ఉన్నవే రామునికి అర్పించింది. ఎంత స్వచ్ఛమైన భక్తో కదా! ఎంగిలి పండ్లు తింటున్నందుకు లక్ష్మణుడు ఆశ్చర్యపోయాడు. కానీ రాముడు చిరునవ్వుతో అన్నాడు, శబరి, ఈ పండ్లలో నాకు నీ ప్రేమ కనిపిస్తోంది. ఆ రోజు రాముడు శబరి చేతుల నుంచి ప్రసాదం స్వీకరించాడు. ఇది చరిత్రలో భగవంతుడు భక్తుల ప్రేమకు తలవంచిన క్షణం. శబరి హృదయం పూర్తిగా నిండిపోయింది. రాముని పాదాల దగ్గర కూర్చొని రామనామంతో, రామ దర్శనంతో ఆ క్షణమే శబరి తన శరీరాన్ని విడిచింది, భగవంతునిలో లీనమైంది. ఇది కదా జీవితానికి సార్థకం. ఒక భగవన్నామ స్మరణానికి ఎంత శక్తి ఉందో కదా.
అలాగే గజేంద్రుడు. గజేంద్రుడు ఒక రాజు. తదుపరి జన్మలో ఏనుగు అయ్యాడు. మొసలి బంధనంలో చిక్కినప్పుడు గజేంద్రుడు తన శక్తినంతా ఉపయోగించాడు. బలంగా లాగాడు, నీటిని చిమ్మాడు, గర్జించాడు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ గజేంద్రుని శరీరం అలసిపోయింది, బలం తగ్గిపోయింది, శ్వాస తీసుకోవడం కూడా కష్టమైంది. ఆ క్షణంలో పూర్వజన్మలో విన్న నామం గుర్తుకొచ్చింది. నారాయణ అనే నామం. నారాయణ నారాయణ నన్ను రక్షించు అని బాధతో అరిచిన అరుపు, ఆర్తితో పిలిచిన పిలుపు, అదే మనస్ఫూర్తిగా స్మరించిన స్మరణ. ఆ స్మరణకు వైకుంఠంలో ఉన్న నారాయణుడు కదిలిపోయాడు. సుదర్శన చక్రంతో వచ్చి మొసలిని సంహరించాడు. గజేంద్రుని రక్షించి ముక్తిని ప్రసాదించాడు. అలా స్మరణ ద్వారా సాక్షాత్తు నారాయణున్నే కదిలించిన గజేంద్రుని కథ ఇది. అలాగే ప్రహ్లాదుడి కథ కూడా స్మరణకు, హరిభక్తికి నిలువెత్తు సాక్ష్యం. శబరికి, గజేంద్రుడికి, ప్రహ్లాదుడికి వీళ్లకు ఉన్నది ఒక్కటే, నిరంతర స్మరణ. పని చేస్తూనే చేసిన స్మరణ, బాధలో పుట్టిన స్మరణ, నమ్మకంతో నిలిచిన స్మరణ. అదే భగవంతుడిని నడిపించింది, వైకుంఠాన్ని కదిలించింది, నరసింహ అవతారాన్ని ప్రకటింపజేసింది. మనం ఏ స్థితిలో ఉన్నామో కాదు, మన హృదయంలో ఎవరు ఉన్నారో అదే ముఖ్యం. అదే మన జీవితానికి దారి చూపుతుంది. అదే మనల్ని భగవంతునికి చేరుస్తుంది. ఈ కలియుగంలో కష్టమైన సాధనక్కర్లేదు, కేవలం ఒకే ఆయుధం, అదే భగవన్నామ స్మరణ. శుభం.